Bharatiya Janata party రాష్ట్రం మొత్తంలో కొత్త కొత్త భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోని అందరి కొత్త అధ్యక్షులను నియమించడం జరిగింది. ఆ ఎన్నికల్లో భాగంగా కథలాపూర్ మండలం నుంచి నాకు అవకాశం దక్కింది. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన రాష్ట్ర శాఖకు, జిల్లా శాఖకు, మండల శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కథలాపూర్ మండలంలో బీజేపీకి వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క కార్యకర్తకు ఎలాంటి ఆపద వచ్చినా నేను ముందుంటా అని తెలియజేస్తూ మరొకసారి రాష్ట్ర శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కథలాపూర్ మండల కార్యకర్తలందరికీ కూడా, మా కథలాపూర్ గ్రామ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పార్టీ యొక్క ఇన్ఛార్జీలకు కానీ, పూర్వపు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు ఇతర పదాధికారులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు కూడా పదవికి న్యాయం చేయాలని నేను ఆశిస్తున్నాను. మరి ఒక కార్యకర్త సేవను గుర్తించి పదవి ఇవ్వడం అనేది కేవలం భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమని నిరూపించినందుకు మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి బాధ్యతను పూర్తిగా నెరవేర్చడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.